హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Prabhas nag aswin కాంబినేషన్లో భారీ తారాగణంతో రూపొందించిన kalki twenty eight ninety eight A D తొలి రోజే వంద కోట్లకు పైగా చేరువలో కలెక్షన్స్. ఈ ఏడాది అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా రికార్డు. టాలీవుడ్ అగ్రనటుడు prabhas, దర్శకుడు nag aswin కాంబినేషన్లో వచ్చిన సినిమా kalki twenty eight ninety eight A D ప్రపంచవ్యాప్తంగా నిన్న విడుదలై ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాస్తోంది. రిలీజ్కు ముందే రికార్డులు సొంతం చేసుకున్న ఈ మూవీ కలెక్షన్ల దుమ్ము దులుపుతోంది. మహాభారతంలోని ఘట్టాలకు సైన్స్ను ముడిపెడుతూ రూపొందిన ఈ మూవీకి ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఏడాది అత్యధిక ఓపెనింగ్ వసూలు సాధించిన చిత్రంగా kalki రికార్డులను సొంతం చేసుకుంది. తొలి రోజు భారత్లో ఏకంగా తొంభై ఐదు కోట్ల రూపాయల వసూలు సాధించింది. ఓవరాల్గా నిన్న ఎనభై ఐదు పాయింట్ ఒకటి ఐదు శాతం ఆక్యుపెన్సీ సాధించింది. మ్యాట్నీ షోలలో ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం, ఫస్ట్ షోలలో ఎనభై రెండు పాయింట్ మూడు మూడు శాతం, సెకండ్ షోలలో తొంభై పాయింట్ మూడు ఐదు శాతం ఆక్యుపెన్సీ సొంతం చేసుకుంది. అంటే నిన్న సినిమాలు చూసిన ప్రతి పది మందిలో దాదాపుగా తొమ్మిది మంది kalki సినిమా చూసిన వారే కావటం మనం ఇక్కడ గమనించాలి. గ్రేట్.